ఎందుకంటే ఏ ప్రాజెక్టు కావాల్సిన కొన్ని గ్రామాలు త్యాగం చేయాల్సిన అవసరం ఉంటుంది. మళ్ళీ ఈ త్యాగం చేయలేనిది మరవలేనిది. మీ త్యాగానికి విలువ కట్టలేము. మా చేతనైనంత ప్రభుత్వం తరఫున మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నాం. మన ప్రభుత్వంకి మీరు కూడా అన్ని రకాలుగా అండగా నిలబడితే ప్రాజెక్టులు కంప్లీట్. ఏ ప్రాజెక్టు కట్టినా ఆ ప్రాజెక్టులో కొన్ని గ్రామాలు ముంపుకు అంటే గురి కాక తప్పదు. మనం శ్రీశైలం ప్రాజెక్ట్ చూసినాం. శ్రీశైలం ప్రాజెక్టులో వందల గ్రామాలు ముంపుపోయినాయి. అదేవిధంగా నాగార్జున సాగర్ అంటే మనం బతుకు తెరువు కావాలంటే ఈరోజు వ్యవసాయం, మన మొత్తం మన ప్రాంతం మొత్తం కూడా వ్యవసాయానికి అనుకూలంగా వ్యవసాయం మీద ఆధారపడిన కుటుంబాలే ఉన్నాం. స్టేజ్ మీద ఉన్నోళ్ళం కానీ మీరు కానీ అందరూ కూడా వ్యవసాయ కుటుంబాల పుట్టి కొంతమంది ఈ స్థాయికి ఎదిగినాం, మీరు కూడా ఆ స్థాయికి ఎదగాలని కోరుకుంటాం. అంటే మనకి భారతదేశంలో వ్యవసాయం తప్ప వేరే అవకాశాలు లేవు. మాక్సిమం వ్యవసాయం మీద ఆధారపడదాం. వ్యవసాయం కూడా మన అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా నీటి సమస్య అనేది ఉంటది, నీరు కావాలి. మళ్ళీ ఈ ప్రాజెక్టులు కట్టడం వల్ల మళ్ళీ నీటి సమస్యలు తీరుతాయి. తాగునీళ్ళు కానీ సాగునీళ్ళు కానీ రావాలంటే ప్రాజెక్టులు కట్టాలి అవసరం. గతంలో 20 సంవత్సరాలు, 20-30 సంవత్సరాల క్రితం మన బతుకులు ఎట్లా ఉండే, మనం అందరం కూడా వలస జీవులం. ఏదన్నా మళ్ళీ వలసలు పోయి ఈ టైంలో మనం అందరం కూడా కర్ణాటక పోయి వలస బతుకులు బతుకుతుంది. నెత్తి మీద గంప పెట్టుకొని సంకల పిల్లని పోయి ఎత్తుకొని పోయిన కాలాలను చూసినాం మన కళ్ళ ముందరనే. ఒక 20 సంవత్సరాల క్రితం మన కింద ఎక్కడ పనులు లేకుండా మనం బతుకు తెరువు కొరికి ఎక్కడనో ఏ గ్రామాలకు ఏదో రాష్ట్రాలకు పోయినాం. పాలమూరు జిల్లా అంటేనే మళ్ళీ ఇక్కడ ఉపాధికి అంటే ఎక్కడ ప్రాజెక్ట్ కట్టినా ఆ ప్రాజెక్ట్ లో పాలమూరు జిల్లా వాసులు ఉంటుంది. అంటే మనం ప్రాజెక్టులు కట్టనీక బతుకు తెరువు లేక నెత్తి మీద గంపను పెట్టుకొని సంకల పిల్లని వేసుకొని పోయిన కాలాలను చూసినాం. ఏడా చూసినా వరి నాట్లకి మనం పోయినాం, వరి కోతలకి మనం పోయినాం, ప్రాజెక్టులు కట్టినాం మనం పోయినాం. ఈ రోజు అటువంటి పరిస్థితి ఉండకూడదని గతంలో గత ప్రభుత్వాలు కానీ ఏ ప్రభుత్వాలు వచ్చినా ప్రాజెక్టులు కట్టి ఇక్కడనే ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతోన ఈ ప్రాజెక్టుల నిర్మాణం అయింది. ఈ ప్రాజెక్ట్ గతంలో ఈ ప్రాజెక్ట్ కొంత లేట్ అయిన సమస్య వాస్తవం. లేట్ కావడానికి వివిధ కారణాలు ఉన్నాయి. మళ్ళీ ఆ కారణాల వల్ల లేట్ అయింది తప్ప మళ్ళీ మీకు ముంపు వల్లనే మేము ఏదో గొప్పగా చేస్తాం అనుకోదు. ఖచ్చితంగా మీ త్యాగం మరవలేంది. ఇప్పుడు ఆలూరు కూడా మన కళ్ళ ముందరనే మునిగిపోయింది. ఆలూరు అయినందుకే ఇంతమంది మన భూములకి విలువలు వచ్చినాయి. ఈ రోజు మనము మన భూములకు విలువలు రావడం వల్ల మనం మంచి పంటలు పండించుకుంటున్నాం. ఆ పంటలు పండడం వల్ల మనకి ఇడ్సాలంటే.